జై శ్రీమన్నారాయణ.
ఎందుకో తెలుసా? రాజ్యాన్ని రాముడికి ఇవ్వు. రాముడు జ్యేష్ఠో వదాన్యః కర్మణ్యః స్వధర్మ పరిరక్షిత. రామచంద్రుడు జ్యేష్ఠపుత్రుడు కనుక, శ్రీరామచంద్రుడు ఉదారమైనటువంటి స్వభావము కలిగినటువంటి వాడు కనుక, శ్రీరామచంద్రుడు సదాచార సంపన్నుడు కనుక, శ్రీరామచంద్రుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయగలిగినటువంటి వాడు కనుక ఆ రామభద్రుడికి రాజ్యాన్ని ఇవ్వు కైకమ్మా అని సుమంత్రుడు కైకమ్మని అడుగుతూ చిట్ట చివరిగా అంటూ ఉన్నాడు, హో కైకమ్మా, నేను చివరిగా ఒక మాట చెబుతున్నాను, విను, బాగా విను. రాముడే కనుక అడవికి వెళితే ఇక లోకములో నిన్ను తిట్టనటువంటి వారు ఉండరు, అందరూ తిట్టిపోసుకుంటారు నిన్ను అని ఈ విధంగా చెబుతూ రాముడు అడవికి వెళ్లకుండా ఇక్కడే ఉండి రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే, అయోధ్యావాసులంతా సుఖంగా ఉంటే, అప్పుడు దశరథ మహారాజు హాయిగా సుఖంగా అడవికి వెళ్ళి వానప్రస్థుడై ఉంటాడు అని సుమంత్రుడు కైకమ్మతో చెప్పి మళ్ళీ ఒక్కసారిగా ఆ ప్రక్కనే దశరథ మహారాజు ఉన్నాడు అనేటటువంటి స్పృహ తెచ్చుకొని సావధానంగా మళ్ళీ సుమంత్రుడు చేతులు జోడించుకొని చేతులు కట్టుకొని ప్రక్కనే నిలబడి ఉన్నాడు. ఇన్ని మాటలు సుమంత్రుడు అన్నప్పటికీ కైక మాత్రం ఏ మాత్రము చలించటము లేదు. కైకమ్మ ముఖములో ఎట్లాంటి మార్పు కూడా లేదు. కానీ దశరథ మహారాజు మాత్రం బాగా కన్నీరు పెడుతూ ఏడుస్తూ నిట్టూరుస్తూ సుమంత్రుడితో ఇట్లా అంటూ ఉన్నాడు, హో సుమంత్ర, ఇక నా రాముడు అడవికి బయలుదేరుతున్నాడు. నా రాముడితో పాటు రథ గజ తురగ పదాతి దళాలన్నీ కూడా సైన్యమంతా కూడా నా రాముడితో పంపించు.
హో సుమంత్ర, అన్ని రకాల కార్యములని పనులని చేయగలిగేటటువంటి జనులను పంపించు నా రాముడితో. అలా నా రాముడితో వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధిగా బంగారము, రత్నాలు, వస్త్రాలు ఇప్పించు. హో సుమంత్ర, నా రాముడితో నరశ్రేష్ఠులు, పురశ్రేష్ఠులు అందరూ కూడా, పట్టణ జనులు అందరూ రాముడికి కావలసినటువంటివి అన్నీ సిద్ధం చేయగలిగినటువంటి వారందరూ కూడా నా రాముడితో వెళ్ళాలి. రాముడికి కావలసినటువంటివి సిద్ధం చేయటం కోసం ఉపయోగపడేటటువంటి రథాలు, బండ్లు అన్నీ కూడా నా రాముడితో పంపించు. హో సుమంత్ర, బోయవారిని పంపించు. అన్ని రకాలైనటువంటి సేవలు చేసేటటువంటి వారు నా రాముడితో అడవికి వెళ్ళాలి. సుమంత్ర, అడవిలో ఉన్నప్పుడు నా రాముడికి అయోధ్య నగరమే జ్ఞాపకము రానంత బాగా అక్కడ ఏర్పాట్లు చేయి అని దశరథ మహారాజు బాగా దుఃఖిస్తూ రామచంద్రుడికి అడవిలో ఏ విధమైనటువంటి కొరత లోపము లేకుండా చెయ్యమని సుమంత్రుడికి ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.